ఎక్కడ మనం చేసే మాటలకి, చెప్పే మాటలకి, చేసే పనులకి ఎక్కడైనా కంపారిజన్ ఉందా? ఎక్కడైనా కంపారిజన్ ఉందా? ఈరోజు తిరుమల తిరుస్థానంలో తిరుమల తిరుమలేశ్వరుడి సాక్షిగా మీరు రాష్ట్ర ప్రజలకి పంది కొవ్వు ఎద్దు కొవ్వు కలిసింది, దీన్ని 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 ఈ ఈ లడ్డూని అయోధ్యకు కూడా పంపించారని చెప్పిన దానికి బేస్ ఏంటి? అసలు మీరు కనీసం ఉప ముఖ్యమంత్రిగా ఈరోజు ఆ గణతంత్ర దినోత్సవంలో కూర్చునే అధికారం, హక్కు, మొరాలిటీ, నైతికత నీకేమైనా ఉందా అసలు? కనీసం ఏ ఏ హోదాలో అక్కడ కూర్చున్నావో కనీసం ఆ హోదాకి కనీసం గౌరవం ఇవ్వాలన్న మినిమం కామన్ సెన్స్ కూడా లేని అబద్ధాలు. King of lying arts, you are not a martial arts, you are king of lying arts. మీరేంటో మార్షల్ ఆర్ట్స్ నాకు అర్థం కాదు. వారాహి యాత్ర 2 రోజులు చేస్తే వారం రోజులు హాస్పిటల్లో పడుకుంటారు. పాదయాత్ర 3 రోజులు చేస్తే 15 రోజులు హాస్పిటల్ అడ్మిట్ అవుతారు. మీరే మార్షల్ ఆర్ట్స్, కింగ్ ఆర్ట్స్ నాకు అర్థం కావటం. ఓకే, అఫ్ కోర్స్ మీరు ఇస్తే ఇచ్చుకున్నారే, నాకైతే తెలీదు. బట్ మీరు ఈ అబద్ధాలు చెప్పి మీరు లయింగ్ ఆర్ట్స్ అని, ఇంకా మొన్న ఏదో బెంగళూరు వెళ్తే ఈయనకి ఏదో ఒక అభినవ శ్రీకృష్ణదేవరాయ అనే బిరుదిచ్చారు. దేనికై ఆ శ్రీకృష్ణ, అసలు శ్రీకృష్ణదేవరాయ అంటే ఏంటో తెలుసా? శ్రీకృష్ణదేవరాయల గొప్పతనం ఏంటో తెలుసా? అదేమనంటే 2 లక్షల పుస్తకాలు చదివానంటారు. ఏమి 2 లక్షల పుస్తకాలు చదవటం? నేను నా మిత్రుని ఒక మిత్రుని అడిగా, ఆయన జనసేనలో పాప చాలా కాలం పవన్ కళ్యాణ్కి దగ్గరగా పనిచేసి ఉన్నారు. నేను అడిగా, ఏమి మిత్రమా మీ సారు పుస్తకాలు బాగా చదువుతారంట, 2 లక్షల పుస్తకాలు చదివారంట, నిజమేనా అని. ఆ 2 లక్షల పుస్తకాలు ఏమో నాకు తెలియదు కదన్నా, ఆయన చదివే పుస్తకం, ఆయన అంటే ఒక పుస్తకం ఏదో ఒక పుస్తకం చదివాడంటే ఆ పుస్తకం పేరు 2 లక్షల పుస్తకాలంట. పుస్తకం పేరే 2 లక్షల పుస్తకం. సో ఆ 2 లక్షల పుస్తకం చదివి 2 లక్షల పుస్తకాలు చదివారని చెప్పుకుంటున్నారు. ఆయన 2 లక్షల పుస్తకాలుగా చదివింది, ఆయన చదివే పుస్తకం పేరే 2 లక్షల పుస్తకాలు. ఆ 2 లక్షల పుస్తకాలు పుస్తకం ఒకటి చదివేసి 2 లక్షల పుస్తకాలు చదివారని చెప్పేసుకుంటున్నారు ఆయన. అవునన్నా అని సరదాగా ఒక మాట అన్నాడు. మేబీ నాకైతే నిజమైతే తెలీదు, మేబీ ఆయన చదివే పుస్తకం పేరు 2 లక్షల పుస్తకాలేమో. సో ఆ ఒక్క పుస్తకం చదివేసేటప్పటికి ఆయనకి సమయం సరిపోయింది. ఒక పూటేమో పెరుగన్నం తింటా ఒక షాటు, పాలాన్నం తింటా ఒక షాటు, దూడకి గడ్డి పెడతా ఒక షాటు. ఇక మన మీడియా, తెలుగుదేశం మీడియా ఎలివేషన్స్ ఇంక ఎలా ఉంటాయంటే, టీడీపీ మీడియా ఎలివేషన్స్ వెనకాల నుంచి మహర్షి సాంగు, ఇటు పక్క నుంచి ఆయన పేరు ఏదో మహేష్ బాబు సినిమా ఒకటి ఉంది, వ్యవసాయం మీద తీసిన సాంగు శ్రీమంతుడు, ఇటు పక్క నుంచి శ్రీమంతుడు సాంగు, ఇటు పక్క నుంచి మహర్షి సాంగు, ఈ సాంగులు పెడతా ఎలివేషన్స్ ఇస్తూ ఉంటారు ఈ మహానుభావుడికి. అబద్ధాలు, అబద్ధాలు, అబద్ధాల పునాదుల మీద ఏర్పాటైనటువంటి పార్టీ జనసేన పార్టీ. మళ్ళీ ఏమన్నా అన్నా అనుకోండి, ఏమయ్యా ఇలాగ అబద్ధాలు ఆడుతున్నారు పవన్ కళ్యాణ్ గారు, ఇది తప్పు, ఇలా అబద్ధాలు ఆడకూడదు, ఇదిగో రాష్ట్ర ప్రజలు మీకు అధికారం ఇచ్చారు, కాస్త మంచిగా పరిపాలన చేయండి, అబద్ధాలతోటి పునాదులతోటి ఎక్కువ కాలం నిలబడదు, ప్రజలు ఒకసారి మీ అబద్ధాలను గమనిస్తారు అని అనుకున్నాం అనుకోండి. ఏ రోజైతే అబద్ధాలుగా ఎప్పుడైతే సోషల్ మీడియాలో వెళ్ళి వాస్తవాలు చూపించాం, ఇప్పుడు పవన్ సోషల్ మీడియాలో వెళ్ళి వాస్తవాలు చూపించాం. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు పంది కొవ్వు, ఎద్దు కళ్యాణ్ గారు పంది కొవ్వు, ఎద్దు కొవ్వు అంటే ఫిష్ ఆయిల్ కలిసిందని చెప్పారు కదా, దీని కొవ్వు అంటే ఫిష్ ఆయిల్ కలిసిందని చెప్పారు కదా, దీనికి ఆధారాలు ఏంటి? ఈరోజు సిట్ ఇలాంటివి ఏమీ ఇవ్వలేదు. మరి దీనికి ఆరోపణ లేకుండా రాష్ట్రంలో, దేశంలో, ప్రపంచంలో కోటాను కోట్ల మంది భక్తులు ఉన్న మనోభావాలు దెబ్బతిన్నాయి కదా, మరి గౌరవ ఉప ముఖ్యమంత్రి హోదాలో ఇలా మాట్లాడకూడదు కదా అని మనం ఇప్పుడు చూపించామనుకోండి, సహజంగానే మనం మాట్లాడిన దాంట్లో కాస్త నిజాయితీ ఉంటుంది కాబట్టి ఒక మీడియా చూపిస్తుంది, సోషల్ మీడియాలో ట్రోల్ అవుతుంది. ఇక సోషల్ మీడియాలో ట్రోల్ అవగానే ఇక జనసేన మహిళలు, వీర మహిళలు అండ్ జన సైనికులు ఇద్దరు ఆ ఖుషి సినిమాలో పవన్ కళ్యాణ్ ఏడుస్తారు, ఒరే బాబు మషాయో మా పరువు తీసావు కదా అని ఐలిని పట్టుకుని ఏడుస్తారు, అలా ఏడుస్తారు, మా పవన్ కళ్యాణ్ గారి పరువు తీస్తున్నాం, మా పవన్ కళ్యాణ్ గారి పరువు తీస్తున్నాం అని. ఇంకొక వీర మహిళ ఇంకొంచెం ఎక్స్టెన్షన్కి వెళ్ళి ఆ వీర మహిళ ఆవిడ ఒక ఈ మధ్యకాలంలో నేను టీవీ డిబేట్లో చూస్తే ఒక కామెంట్ చేసింది. నేను ఇది కూడా చెప్పిన తర్వాత సబ్జెక్ట్లోకి వస్తా. ఈ వీర మహిళ యాంకర్ అడిగాడు, అమ్మ ఏంటి ఇట్లా పవన్ కళ్యాణ్ గారు ఇట్లా అబద్ధాలు ఆడుతున్నారంట, చెప్పేది ఒకటి చేసేది ఒకటి ఉంటుందంట, కంపారిజన్ లేదంట అంటే నాకు ఆ మాట వినగానే నాకు గుర్తొచ్చింది ఏంటి అంటే, జులై సినిమాలో బ్రహ్మానందాన్ని అరెస్ట్ చేసి లోపలేస్తారు. లోపలేసిన లోపల బ్రహ్మాజీ ఉంటాడు, అప్పటికే అరెస్ట్ అయ్యి ఉంటాడు. ఈ లోపలికి వెళ్ళగానే, సెల్లోకి వెళ్ళగానే బ్రహ్మానందం బ్రహ్మాజీని అడుగుతాడు, ఎందుకు అరెస్ట్ చేసావు నిన్ను? Remaining mention test the tender documents are not being carried out due to lack of requisite equipment in TTD. ఈ టెస్టులన్నీ చేసిన తరువాత ఓకే అన్న తర్వాత మాత్రమే ట్యాంకర్స్ని తిరుమల తిరుపతి దేవస్థానంలోకి అలో చేస్తారు. ఈ టెస్టులు చేసేది అప్పుడే ఇమ్మీడియట్గా ఒక ఆయిల్ ట్యాంక్, గీ ట్యాంక్ వచ్చింది, గీ ట్యాంక్ని అక్కడే నిలబెడతారు, వెంటనే శాంపిల్స్ కలెక్ట్ చేస్తారు, టకటక టకటక తీసుకుని వెళ్ళిపోయి లోపలికి తీసుకుని వెళ్ళిపోయి ఇప్పుడు ఏదైతే నేను చదివిన టెస్టులన్నీ కూడా టీటీడీలోనే టెస్టులన్నీ చేసేసిన తర్వాత ఒకవేళ ఏమైనా ఇక్కడ రాశారు, if there are any DV variations in the specified parameters the tankers are being rejected. ఎప్పుడైతే ఏదైనా స్పెసిఫికేషన్లో రాంగ్ ఉన్నట్టయితే వెంటనే నెయ్యిని వెనక్కి పంపించేస్తారు, అసలు నెయ్యినే యాక్సెప్ట్ చేయరు. ఇది తిరుమల తిరుపతి దేవస్థానంలో ఈవెన్ 2026 వరకు ఉన్న కూడా ప్రొసీజర్ మాత్రమే.
మనం తెలియదు. మనం చదువు స్టార్ట్ అయ్యే ముందు మనం కూర్చొని మనం ఎక్కువ ఇవన్నీ పెట్టుకోవాలి.
Test were only conform to the above parameters TTD lab and not on the adulterated.
అంటే తగ్గిస్తే తగ్గిద్దా పెరిగితే తగ్గిద్ది తెలియదు మనకి.
Altogether 14 number of samples were tested and rejected since 2022.
ఇలా తిని తగ్గి ఉంది మనకి.
అవి పెరిగి
based on parameters obtained then adulteration.
పెట్టుకున్న తర్వాత మా అమ్మ ఇంట్లో ప్రశాంతంగా
2022 నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తిరుమల తిరుపతి దేవస్థానానికి వచ్చినటువంటి ట్యాంకర్ల మొత్తంలో 14 సార్లు
కమ్యూనికేషన్ మా కమ్యూనికేషన్ ఏదైతే మేము ఎక్కువ చూస్తాం.
14 samples were tested and rejected since 22. 14 times ట్యాంక్స్ని reject చేసేసారు, వెనక పంపించేశారు, స్పెసిఫికేషన్ లేదు అని. ఎప్పుడు? 2022 నుంచి. అయితే ఈ టెస్టుల్ని చేయటానికి the total cost of equipment cost of testing for adulteration as meagre compared to the scale of operation TTD is about 75 lakhs, but this time was not installed in TTD lab. 75 లక్షల రూపాయలు ఖర్చు అయ్యేటువంటి ఒక మిషనరీని తిరుమల తిరుపతి దేవస్థానంలో ఇన్స్టాల్ చేయకపోవటం వల్ల ఈరోజు కంప్లీట్గా గీ అడల్టెడా కాదా చెప్పలేని పరిస్థితికి వచ్చారు. ఈ రిపోర్ట్ బేస్డ్ డేటెడ్ 12/3/2024న 10,000 kgs cow ghee was finalized on 8/5/2024, rupees 319 rupees. AR dairy foods అనేటి ఒక డైరీ ఫుడ్స్కి, ఏఆర్ డైరీ అనే డైరీ ఫుడ్స్కి 12/3/2024న 10,000 కేజీలు, అంటే ఈ ఏఆర్ డైరీ ఫుడ్స్ అనేది గత ప్రభుత్వంలో అప్రూవ్ అయినటువంటి గీని సప్లై చేసేటువంటి ఒక కేంద్రం.
So ఆయన క్రికెట్ జాబ్ చేశారు లైఫ్
ఈ గీని సప్లై చేసేటువంటి ఒక ఏఆర్ డైరీ ఫుడ్స్లో 10,000 కేజీలకి 8/5/2024 అంటే కరెక్ట్గా ఎలక్షన్కి ఒక నెల ముందు కేజీ 319 రూపాయలకి రివర్స్ టెండరింగ్ ద్వారా అప్రూవ్ చేశారు. ఈ ఏఆర్ డైరీ ఫుడ్స్లో నుంచి వచ్చినటువంటి కొన్ని డైరీలో కొంత భాగం అడల్టెడ్గా ఉంది కదా అని ఈ అడల్టెడ్గా ఉన్నటువంటి గీని ఈ 2024 జూన్ తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వం, అంటే ఇది ఒక pre conspiracy, what I can say that. 2022 నుంచి 14 సార్లు ట్యాంక్స్ రిజెక్ట్ అయ్యి బయటకు వెళ్ళిపోయినాయి. 2024 జూన్ 11 తర్వాత ఏర్పాటైనటువంటి ప్రభుత్వం వాళ్ళ ఉద్దేశం ఒకటేనండి, ఇంకా వేరే ఏం లేదు. రాష్ట్ర ప్రజలకు నేను చాలా స్పష్టంగా చెప్తున్నా, 2024 జూను 11 తర్వాత ఏర్పడినటువంటి తెలుగుదేశం ప్రభుత్వం తిరుమల తిరుపతి దేవస్థానంలో అవకతవకలు జరిగాయి, లడ్డూ ప్రసాదంలో కొన్ని అవకతవకలు జరిగాయని నిరూపించాలి, వాటి మీద ఒక ఎలిగేషన్ చేయాలి, గత ప్రభుత్వాన్ని బదనాం చేయాలి, తిరుమల తిరుపతి దేవస్థానంలో వెంకటేశ్వర స్వామి అయితే దీనికి కరెక్టు, వెంకటేశ్వర స్వామిని కూడా రాజకీయాలకు వాడాలని ఒక పన్నాగం పన్నింది.
Okay bro.
ఆ పన్నాగంలో భాగమే ఇదిగో ఈ విధమైనటువంటి రిపోర్టు తయారు చేసి పెట్టారు.